క్రికెట్ దిగ్గజం సచిన్ తెందూల్కర్ తన కుటుంబంతో కలిసి అసోంలోని కజిరంగా జాతీయ పార్కును సందర్శించారు. జీపు సవారీ చేస్తూ సందడి చేశారు. సచిన్ రాక గురించి తెలిసిన ఆయన అభిమానులు భారీగా అక్కడకు చేరుకుని సెల్ఫీలు తీసుకున్నారు.
క్రికెట్ దిగ్గజం సచిన్ తెందూల్కర్ అసోంలోని ప్రసిద్ధ కజిరంగా జాతీయ పార్కులో జీపు సఫారీ చేశారు. భార్య అంజలితో పాటు కుమార్తె సారా తెందూల్కర్తో కలిసి ఆయన కజిరంగా పార్కును సందర్శించారు. సహజంగా ప్రయాణాలు, ప్రకృతిని ఇష్టపడే సచిన్ కజిరంగాలోని జీవ వైవిధ్యాన్ని తెగ ఎంజాయ్ చేశారు. ఎండ వేడిని తట్టుకునేలా సన్ గ్లాస్, టోపీతో పాటు మెడలో సంప్రదాయ అస్సామీ గంచాను ధరించిన సచిన్ జీపు సఫారీని ఆస్వాదించారు. కహోర్లోని బొర్గాచ్ రిసార్ట్లో సచిన్ తెందూల్కర్ బస చేశారు. రిసార్టుకు చేరుకున్న సచిన్కు అక్కడి సిబ్బంది ఘన స్వాగతం పలికారు. స్థానికులు సంప్రదాయ నృత్యాలు ప్రదర్శించారు. సచిన్ జాతీయ స్థాయి అతిథి కావడంతో కజిరంగా స్థానిక యంత్రాంగం భారీ భద్రతా ఏర్పాటు చేసింది. సచిన్ రాక గురించి ముందే తెలిసిన ఆయన అభిమానులు భారీగా రిసార్ట్ వద్దకు చేరుకున్నారు. సెల్ఫీలు, ఆటోగ్రాఫ్లు తీసుకున్నారు. కజిరంగా నేషనల్ పార్కును యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించింది. ప్రపంచంలోని ప్రసిద్ధ వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల్లో ఇది ఒకటి. అరుదైన ఒంటికొమ్ము ఖడ్గమృగాలకు ఈ పార్కు ప్రఖ్యాతిగాంచింది. దాదాపు మూడు వేల జంతుజాతులకు ఇది ఆవాసం. బెంగాల్ టైగర్, ఏనుగులు, బరసింఘ, అడవి దున్న, ప్రపంచంలో కొన్నే మిగిలి ఉన్న బెంగాల్ ఫ్లారికన్ పక్షులు ఇక్కడ మనకు కనిపిస్తాయి.